5 సంవత్సరాల పరిపాలనలో 1.0ని మాత్రమే చూశారు. ఇప్పుడు 2.0ని చూడబోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి 2.0లో ఏ ఉండబోతున్నాయో తెలుసా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆషామాషా మనిషి కాదు, అది మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే 1.0లో మాత్రం కేవలం ట్రైలర్స్ మాత్రమే చూపించాడు. బాబాయ్ గొడ్డల పోటు, కోడికత్తి డ్రామా, గులకరాయి డ్రామా, ఇవి కేవలం ట్రైలర్స్ మాత్రమే. ఇప్పుడు 2.0లో సినిమాలు రిలీజ్ అవబోతా ఉన్నాయి. ఎందుకంటే ట్రైలర్స్ వచ్చినాయి కదా, ఇప్పుడు సినిమాలు స్టార్ట్ అవబోతా ఉన్నాయి. 1.0లో ట్రైలర్స్ మాత్రమే వేసాను, 2.0లో సినిమాలు మాత్రం ఖచ్చితంగా రివీల్ చేస్తానన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాటలు ఉన్నాయి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఒకటి, 2.0ని రివీల్ చేస్తామన్నా కార్యకర్తలకు అండగా ఉంటాను ఈసారి, బహుశా మొదటి 1.0లో నేను సరిగ్గా కార్యకర్తలకు అండగా లేకుండా పోయా, ఈసారి 2.0లో ఖచ్చితంగా నేను కార్యకర్తలకు అండగా ఉంటా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇక రెండవదిగా, నా వెంట్రుక కూడా ఎవరు పీకలేరు అంటూ రెండవ మాట జగన్ గారు మాట్లాడారు. ఇక మూడవ మాటకు వస్తే, 30 ఏళ్ల అధికారం నాదే, 30 ఏళ్లలో నేను అధికారంలోనే ఉంటా, రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అంటూ జగన్మోహన్ రెడ్డి గారే భజన చేసుకుంటున్నారు. నాకు నేనే భజన చేసుకోవాలి, నా కోసం ఎవరు చేయరన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారే భజన చేసుకుంటున్నారు. ఎందుకంటే భజన చేసే వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు కదా. ఒక పక్కన చూసుకుంటే కొడాలి నాని సైలెంట్ అయిపోయాడు, తర్వాత వల్లభనేని వంశీ, పేర్ని నాని, ఇక చూసుకుంటే ఆర్కే రోజా, నిన్నటికాక ఎగిరినటువంటి ఆర్కే రోజా కూడా సైలెంట్ అయిపోయింది. ఎందుకంటే ఒక కేసు ఆవిడ మీద బనాయించి ఒక కేసు ఆవిడ పీకల మీద చుట్టుకుంది. అంతేకాకుండా అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల సైలెంట్ అయిపోయింది. తర్వాత స్వాతి రెడ్డి, ఆవిడ పేరేంటి ఏముంటది కదా, స్వాతి రెడ్డి, తర్వాత వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి సంబంధించినటువంటి బోరగడ్డ అనిలే కానీ, తర్వాత నందిగం సురేష్ కానీ, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి భజన చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి ఏదైనా మాట ఒకసారి వదిలేడంటే దాన్ని పాటికి విస్తృత స్థాయిలో జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ భజన చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు భజన చేసే వాళ్ళు ఎవరు లేకుండా పోయేపాటికి తన భజన, తన డొప్పు జగన్మోహన్ రెడ్డి కొట్టుకుంటున్నారు. సో ఇవి కాస్త పక్కన పెడితే ఆంధ్ర రాష్ట్రంలో 2.0 ఎలా ఉంటుందంటే, జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా ఒకటి చూసాం కదా, ఏదైతే నిన్న ఆయన యొక్క సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఒక అగ్ని ప్రమాదం జరిగింది. అది వాళ్ళు తగలబెట్టేసుకుని బయట ఎవరు తగలబెట్టినాడు, ఆల్రెడీ సినిమా స్టార్ట్ చేశారు. మొదటి సినిమా ప్లే అయిపోయింది ఆల్రెడీ. జస్ట్ నిన్న మాట్లాడారు, ఈరోజు సినిమా ప్లే అయింది. రేపు ఇంకేం జరుగుతాయో, బహుశా జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లో రేపే ఎల్లుండి అనుకుంటున్నాడేమో. ఎందుకంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక మైండ్లో ఫిక్స్ అయిపోతాడు కదా, ఇదే జరుగుద్ది, ఇదే చేయాలని చెప్పి ఏదైతే అనుకుంటాడో అలా కంటిన్యూ చేస్తాడు. సో గులకరాయి డ్రామా ఏం జరిగింది, రాయలతో ఆయనే తన్నించుకొని ఇదిగో నన్ను కొట్టేశారు, ఇదిగో నన్ను చేశారని చెప్పి సింపతి గేమ్ స్టార్ట్ చేశారు. కానీ సినిమా పండలేదు అది.
ఇప్పుడు మళ్ళీ ఈ రోజున అక్కడ ఏం జరిగింది, మొత్తం అగ్ని ప్రమాదం జరిగింది. ఇదిగో కూటమి ప్రభుత్వం వల్లే జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడాడు, ఈ రోజున అటాక్ చేశారు అన్నట్టు క్రియేట్ చేస్తా ఉన్నాడు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు డ్రామాలు ప్లే చేయడానికి ఇంకా టైం ఉంది సార్, ఇంకా 4 సంవత్సరాల పరిపాలన ఉంది. సరే, అప్పటి వరకు మీరు ఇలా చేసుకుంటూ వచ్చారనుకోండి, ప్రజలు కాస్త నమ్మను కూడా నమ్మరు, సింపతికి వర్కౌట్ చేస్తా ఉన్నారని చెప్పి ఈ రకంగా కూడా మిమ్మల్ని కనీసం కనికరించకూడదు, కనికరించరు. కేవలం మీకు ఈరోజు 11 సీట్లు వచ్చినాయంటే కాస్త ఒకసారి ఆలోచించండి సార్. ఈ రోజుకి మీరు బెదిరించే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం చేసినటువంటి 8 నెలల పరిపాలనలో మీరేమన్నారు సార్? దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అరాచకాలు పెరిగిపోయాయి, సూపర్ 6 పథకాలు పక్కన పెట్టేశారని చెప్పి మాట్లాడుతున్నారు కదా. కనీసం ఆలోచన ఉండాలి కదా సార్ మనం మాట్లాడుతున్నాం అంటే. సూపర్ 6 పథకాల్లో 6 పథకాలు, సూపర్ 6 అంటే 6, 6లో 8 నెలల్లో 2 పథకాలు అవలంబించారు కదా. ఏదైతే పెన్షన్లు పెంచుతానన్నారో అది కూడా సూపర్ 6లో పథకమే. దీపం పథకం కింద 3 సిలిండర్ ఇస్తున్నారు కదా, అది కూడా సూపర్ 6లో పథకమే కదా. ఇక అభివృద్ధి పనులు అంటే ఒకసారి చూడండి, అన్న మాట ప్రకారం తొలి సంతకం డిఎస్సి మీద పెట్టారు, అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు, మీరు పెట్టినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ప్రజల్ని ఊపిరి పీల్చుకునేలా చేశారు, అమరావతి పనులు పునఃప్రారంభించారు, రాజధాని లేక ఆంధ్ర రాష్ట్రం అల్లాడిపోతుంటే మళ్ళీ రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేస్తా ఉన్నారు. మీరు 3 రాజధానులు 3 ముక్కలు అంటూ కాలయాపన చేసి రాజధాని అనేది లేకుండా చేశారు. ఈ రోజు రాజధాని పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేసి ప్రతి పేదవాడికి 5 రూపాయలకు భోజనం పెడుతున్నారు సార్. ఈసారి 3 పూటలు పెడుతున్నారు సార్. పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, 3 పూటల భోజనం పెట్టి 15 రూపాయలతో ఒక మనిషి రోజు గడిచేలా ఈరోజు చంద్రబాబు నాయుడు వినూత్న కార్యక్రమం తీసుకొచ్చారు సార్. ఇవన్నీ మీ కంటికి కనపట్లేదు సార్. ఉచిత ఇసుక పాలసీని తెచ్చారు సార్. గతంలో మీరు ఉచిత ఇసుక అని చెప్పి ఎన్ని అక్రమాలకు పాల్పడ్డారు. ఇసుక దొరకాలంటే ఎంత దారుణాతి దారుణంగా ప్రవర్తించేవారు. ఇసుక కొన్ని వేల రూపాయలతో మీరు వసూలు చేసి దందాలు చేశారు. ఈ రోజున ప్రతి సామాన్యుడికి ఉచితంగా ఇసుక అందుతుందంటే దీనికి సహకరించాల్సింది పోయి దీని మీద కూడా బురద జల్లి రాజకీయాలు చేస్తున్నారు సార్. ఎందుకు సార్ ఇది? మద్యపాన రేట్లు తగ్గించారు సార్. గతంలో మీరు మద్యపానాన్ని నాసిరకం మందు 50 రూపాయలు దొరికిన నాసిరకం మందుని 100, 200, 300 కూడా అమ్మినటువంటి ఘనత మీది సార్. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు నాసిరకం మందును అంతా రద్దు చేసి నాణ్యమైన మందుని ఈ రోజున అందిస్తా ఉన్నారు. రేట్లు తగ్గించి కూలి పని చేసుకున్నాడు 500 సంపాదిస్తే 100 రూపాయలు మధ్యాహ్నానికి పెడితే 400 ఇంటికి తీసుకెళ్తున్నాడు సార్. ఈ రోజున ఇక్కడ దోచుకో దాచుకో పంచుకున్నటువంటి ఇక్కడ పరిపాలన ఏం జరగట్లా. మీ పరిపాలన జరిగిందంతా అదే కదండి, దోచుకోవాలి, దాచుకోవాలి, పంచుకోవాలి. ఇదే కదా మీ గత 5 సంవత్సరాలు జరిగినటువంటి పరిపాలన. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిపాలన చూడండి. ఆంధ్ర రాష్ట్రంలో ఏ పరిపాలన ప్రజలు కోరుకున్నారో ఆ పరిపాలన ఈరోజు కూటమి ప్రభుత్వం అందిస్తా ఉంది. అమరావతి రాజధాని పనులు ఎలా చేస్తున్నారో అలాగే ఆంధ్రుల జీవనాడైనటువంటి పోలవరాన్ని కూడా ఉరుకులు పెట్టిస్తా ఉన్నారు. మీరు గతంలో చంద్రబాబు నాయుడు గారు 80% కంప్లీట్ చేస్తే మీరు కనీసం దాన్ని పూర్తి చేయకుండా పక్కన పడేశారు. ఈ రోజున మళ్ళీ అక్కడ డైఫ్రామ్ వాళ్ళు దెబ్బతింది, దాన్ని మళ్ళీ మొత్తం అదంతా రీకన్స్ట్రక్షన్ చేసి ఆ డైఫ్రామ్ తీసి కొత్తదేసి మళ్ళీ పనులు ప్రారంభిస్తా ఉన్నారు.
రాష్ట్రానికి మీరు చేసింది ఏముంది సార్ గత 5 సంవత్సరాల్లో? ఈ రోజున మళ్ళీ మీరు బురద జల్లి రాజకీయాలు చేయడం కోసం ముందుకు ఉరుకులు పెట్టేస్తా ఉన్నారు. మీరు చేయరు, చేసేవాళ్ళని చేయనివ్వట్లేదు సార్. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీరు వద్దని చెప్పి పక్కన కూర్చోబెడితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నన్నే కోరుకుంటున్నారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్నమే తింటలేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి మధ్య బంధం ఏర్పడిపోయింది, ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లేని రాష్ట్రంలో చూసుకోలేకపోతారని చెప్పి ఎవరు చెప్తున్నారు సార్? మీరే చెప్పుకుంటున్నారు సార్. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకసారి చూడండి, వాళ్ళు చేస్తున్నటువంటి పనులు చూడండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి మధ్య ఉన్నటువంటి అండర్స్టాండింగ్ చూడండి. గ్రామాల దగ్గర నుండి రాష్ట్రం వరకు ఎంతమందిని ఏ రకంగా ప్రభుత్వం ఎలా హ్యాండిల్ చేసుకుంటూ వస్తుందో, ఎలాంటి పరిపాలన అందిస్తుందో ఒకసారి చూడండి. బురద జల్లి రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదండి. చెప్పాను కదా ఒకసారి మీకు, గెలవడం కోసం రాజకీయాలు చేయొచ్చు, కానీ గెలిచిన తర్వాత కూడా రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం రాజకీయాలు చేయట్లే, పరిపాలన చేస్తుంది. మీరు గతంలో గెలవడానికి రాజకీయాలు చేశారు, గెలిచిన తర్వాత కూడా రాజకీయాలు చేస్తున్నారు, ఓడిపోయిన తర్వాత కూడా రాజకీయాలు చేస్తున్నారు తప్ప ప్రజల కోసం చేసిందంటూ ఏమీ లేదు. ప్రజల కోసమే పథకాలు ఇస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, అభివృద్ధి తీసుకుని నడిపిస్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో నన్ను ముఖ్యమంత్రిగా చూసుకుంటున్నారని చెప్పి మాట్లాడతారు. మన సందర్భంలో ఏం మాట్లాడారు సార్ మీరు? మన సందర్భంలో మీరు మాట్లాడింది ఏంటి? ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం నేను ఎన్నో చేశా, అనేక అద్భుతమైన పథకాలు ఇచ్చా, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశా. అలాంటిది నాకు సన్మానాలు చేయాల్సింది పోయి, శాలువాలు కప్పాల్సింది పోయి నన్ను పక్కన పెడతారా అన్నట్టు మీరు మాట్లాడారు కదా సార్. ఇలా శాలువాలు కప్పాలి, సన్మానాలు చేయాలని చెప్పి అడుక్కోవడం ఎందుకు సార్ అసలు? అది మీరు నిజంగా పరిపాలన చేసి ప్రజలకు అందిస్తే ప్రజలే మిమ్మల్ని ఎత్తి మీద పెట్టుకుంటారు కదా. గతంలో మీకు 150 సీట్లు ఇచ్చినటువంటి ఈ ప్రజలు ఈ రోజున 11 సీట్లు ఇచ్చారంటే ఒకసారి ఆలోచించండి. పరిపాలన మీరు ఎంత బాగా చేశారు, ఏ రకంగా చేశారు మీకు అర్థమవుతుంది కదా. ఇప్పటికైనా వాస్తవాలు తెలియపరచండి తప్ప బురద జల్లి రాజకీయాలు చేయమాకండి సార్. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.